హైదరాబాద్ సైబర్ పోలీసులు ఒక అలర్ట్ జారీ చేశారు. కొన్ని ఇంటర్నేషనల్ కాల్స్ వచ్చినప్పుడు వాటిని లిఫ్ట్ చేస్తే సైబర్ క్రిమినల్స్ మీ ఫోన్ హ్యాక్ చేస్తారని హెచ్చరికలు జారీ చేస్తారు. ప్రధానంగా plus nine four triple seven four double five nine one three, plus three seven one two seven nine one three zero nine one, plus five six three double two double five three seven three six.
Plus three seven zero five two five two nine two five nine, plus two double five nine zero double one three zero four six zero. ఇలాంటి నెంబర్స్తో ఫోన్ కాల్ వస్తే వెంటనే అప్రమత్తం అవ్వాలని సైబర్ పోలీసులు చెప్తున్నారు. విదేశాల నుంచి సైబర్ నేరగాళ్లు ఈ నెంబర్స్తో ఫోన్ చేసి మొబైల్లోని సెన్సిటివ్ డేటాని ట్రాప్ చేసే ప్రమాదం ఉంది. ఈ నెంబర్ల నుంచి రింగ్ ఇచ్చి కాల్ లిఫ్ట్ చేయగానే కట్ చేసేస్తారు. తిరిగి ఫోన్ చేస్తే మన ఫోన్లో ఉన్న mobile number, bank credit card వంటి వివరాలు క్షణాల వ్యవధిలోనే కాపీ చేసేసుకుంటారట. తర్వాత అకౌంట్లో డబ్బులు మాయం చేస్తారు. కాల్ లిఫ్ట్ చేశాక చివరి అంక తొమ్మిది లేదా తొమ్మిది సున్నా నొక్కమని అడిగితే పొరపాటును కూడా వాటిని క్లిక్ చేయొద్దు. అలా క్లిక్ చేస్తే మీ మొబైల్లో ఉన్న SIM card cyber criminal hack చేసే ప్రమాదం ఉంది.